నెల్లూరు జిల్లా కోవూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టేస్తున్నారన్నారు. ఈ రోజు రాష్ట్ర అభివృద్ధిలో పూర్తిగా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు. కార్యకర్తలను పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తుంటే ఈ కూటమి ప్రభుత్వం కక్షపూరిత వేధింపులు చేస్తున్నారని ఆరోపించారు. యాక్సిడెంట్ జరిగితే డ్రైవర్ పైన కేసులు పెడతారా, వాహనంలో ఉన్న వారిపై కేసులు పెడతారా అని ప్రశ్నించారు. అనంతరం వైసీపీ నేతలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉప ఎంపీపీ శివుని నరసింహులరెడ్డి, లీగల్ సెల్ సభ్యులు చెంచురెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, వైసీపీ నాయకులు భాస్కర్ రెడ్డి, మధురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వం అభివృద్ధిని కుంటుపరుస్తూ అభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఒక పక్క జిఎస్టి పడిపోతూ ఉంది, మరో పక్క రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెడతా ఉన్నారు. సంవత్సర కాలంలోనే 1,56,000 కోట్లు అప్పులు తీసుకొచ్చారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ అప్పులన్నింటినీ ఏం చేస్తుందని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అభివృద్ధి పూర్తిగా నిర్లక్ష్యం చేయటం జరుగుతూ ఉంది. మెడికల్ కాలేజీలని నిర్లక్ష్యం చేశారు. ఈరోజు కట్టేటటువంటి పోర్టుల్ని కంప్లీట్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని నిర్లక్ష్యం చేయటం జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ వ్యతిరేకిస్తూ ఉంది. ఈరోజు అభివృద్ధిని డైవర్ట్ చేయటానికి, అవినీతిని, వాళ్ళు చేసేటటువంటి అవినీతిని డైవర్ట్ చేయటానికి ప్రతిపక్ష పార్టీ మీద నిర్బంధం పెడతా ఉన్నారు. ప్రతిపక్ష కార్యక్రమాలు జరగకుండా నిర్బంధానికి గురి చేస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు ప్రాంతంలో రెట్టపల్లి గ్రామానికి మా కార్యకర్తని పోలీసులు వేధింపులు చేసి సూసైడ్ చేసుకునే దానికి ప్రోత్సహిస్తే ఆడ కార్యక్రమం పెట్టుకొని వెళ్తూ ఉంటే ఆయన్ని అలాగా నిలవరించాలని చెప్పి పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి కక్ష సాధింపుగా ఎలాగ చేశారో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ రోజు సింగయ్య అని మా కార్యకర్త చనిపోతే సింగయ్య మృతి ఏరే ప్రైవేటు వాహనం వల్ల చనిపోయిందని చెప్పి ఆ ప్రైవేటు వాహనాన్ని కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి ఆ డ్రైవర్కి కూడా బెయిల్ ఇచ్చి బెయిల్ మంజూరు చేయటం జరిగింది. నిర్లక్ష్యం అని చెప్పి ఆ రోజు 106 కింద 106 బిఎన్ఎస్ కింద కేసు రిజిస్టర్ చేయటం జరిగింది. అంతలోనే కొన్ని సోషల్ మీడియాలో, టీడీపీ సోషల్ మీడియాలో కొన్ని వీడియో క్రాపుల్ని సృష్టించి క్రియేట్ చేసి ఫ్యాబ్రికేట్ చేసి ఆ సెక్షన్లన్నింటినీ కూడా మార్చి 105 సెక్షన్ కింద అది culpable homicide not amounting in murder అని చెప్పి దేశంలో ఎక్కడా లేని విధంగా, దేశంలో ఎక్కడా ఏదన్నా యాక్సిడెంట్ కేసు జరిగితే డ్రైవర్ మీద కేసు పెడతారు. ఇక్కడ జరిగింది ప్రయాణికులందరి మీద కూడా కేసులు రిజిస్టర్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక చరిష్మా ఉండి ఒక మాస్ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఆపితే ఆగిపోతాడు, బెదిరిస్తే బెదిరిపోతాడు, కేసులు పెడితే అదిరిపోతాడు అని చెప్పి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ అనుకుంటే, గతంలో దేశంలోనే అతి పవర్ఫుల్ మహిళ సోనియా గాంధీ లాంటి మహిళకే భయపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 100 మందితో రమ్మంటే 1,00,000 మంది అతనికి సైన్యంలా ఒక తోడుగా నాగమల్లేశ్వరరావు గారిని వారి కుటుంబాన్ని పరామర్శించేదానికి వెళ్తే ఆడ జరిగిన ఒక చిన్న సంఘటన, ఎస్పీ గారు ఆ రోజు సాయంత్రమే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, 0001 కారు కింద పడి చనిపోయారు అని. ఒక సినిమాలో ఏ విధంగా మనం డూపును పెట్టి ఎఫెక్ట్స్ చేస్తామో ఆ విధంగా క్రియేట్ చేసి ఒక ఫోటోని, రౌండ్ ఆఫ్ ఫోటోని, ఒక తల అటు ఇటు తిరిగే ఫోటోని, ఎక్కడైనా ఒక ప్రోగ్రాం జరిగితే, ఒక దుర్ఘటన జరిగినప్పుడు అక్కడ ఉండే జనాభా ఏ విధంగా రియాక్ట్ అవుతారో ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని 3 రోజుల నుంచి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు అందరూ అడుగుతున్నారు, కేవలం మీరు ఆ ఎఫెక్ట్ ఒక్కటే చూపిస్తున్నారు, మొత్తం ఉండే వీడియోని మొత్తం చూపించమని చెప్పి అడుగుతుంటే ఈ రోజుకి ఆ వీడియోని చూపించే పరిస్థితిలో రాష్ట్ర గవర్నమెంట్ లేదు. అదేవిధంగా ఎన్ని కేసులు పెడతారో జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మీద పెట్టుకోండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ తలుచుకొని కానీ ఉంటే 2016లో పుష్కరాల్లో మీ ఫోటోషూట్ కోసం 25 మంది బలి చేస్తే ఆ రోజు అధికారంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని గురించి ఎక్కడా సృష్టించలేదు. అదేవిధంగా కందుకూరులో లాస్ట్లో 22 మంది చనిపోతే ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ వాళ్ళకి ఎవరి మీద కేసులు పెట్టాలా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టాలా, లేదంటే వాళ్ళ పొత్తులో భాగమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు పెట్టాలా, లేదంటే బీజేపీ పురంధేశ్వరి గారి మీద కేసులు పెట్టాలా? అట్లాంటి చర్యలు ఏది ఆ రోజు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకోలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఎన్ని చేస్తే రెట్టింపుగా రేపు 3వ తేదీ నెల్లూరుకు వస్తున్నాడు. హెలిప్యాడ్ని నిరాకరించారు. సొంత హెలికాప్టర్ని పెట్టుకుంటానంటే దానికి కూడా నిరాకరిస్తే ఇంకా షెడ్యూల్ ఖరారు కాలేదు. రేణిగుంట నుంచి హెలిప్యాడ్లో దిగి అక్కడి నుంచి కారు రూపాన కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేదానికి వస్తారని చెప్పి కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. అదే జరిగితే వేలాది మంది కార్లు, లక్షలాది బైకులు అతనికి ఒక సైన్యంలాగా వచ్చేదానికి ప్రజలందరూ నెల్లూరు జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ఆయన అభిమానులు, ఆయన ద్వారా సంక్షేమాన్ని పొంది అభివృద్ధిని.
18వ తేదీ పల్నాడు జిల్లా తెట్టపల్లి గ్రామానికి నాగమల్లేశ్వరరావు వైఎస్ఆర్ పార్టీ ఉప సర్పంచి వేధింపులకు గురై చనిపోయారు. ఆయన విచారింపు పోయేదానికి పల్నాడు జిల్లాకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరారు. బయలుదేరి పర్మిషన్ కావాలని ఎస్పీ గారికి పెట్టుకున్నారు. ఎస్పీ గారు 3 కార్లు 100 మంది బొమ్మని అని చెప్పాడు. కానీ అంతమంది జనం ఎందుకు వస్తున్నారు? మీరిచ్చిన 140 వాగ్దానాలు అమలు చేయలేదు, 6 వాగ్దానాలు కూడా అమలు చేయలేదు. అమలు చేయలేదు కాబట్టి జనాలు తండోపతండాలకు వస్తున్నారు. మీరు చెప్పిన హామీలన్నీ నెరవేరిస్తే జనాలు వచ్చే పరిస్థితి ఉండదు. మీరు నెరవేర్చలేదు కాబట్టి జనాలు విసిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి తండోపతండాలకు వస్తున్నారు. మీరు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయండి. అది కానీ అది డైవర్ట్ పాలసీ చేయాలని చెప్పే ఉద్దేశంతో మీరు లేనిపోని కేసులన్నీ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కేసు పెట్టి మొన్న లేనిపోని సెక్షన్లన్నీ పెట్టి అరెస్ట్ పెట్టారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏముంటుంది? ఆయన జనాలను చూసుకుని అభివాదం చేసుకుంటూ పోతున్నాడు. తోలిన డ్రైవర్ గారు, డ్రైవర్ మీద కేసు పెట్టాలి. కానీ అది పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి ఏ ముద్దాయిగా చేయడం అనేది అది చాలా వరకు దుర్మార్గం. వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలి. పోతే ఆర్టీసీ బస్సులో కూడా 40 మంది 50 మంది పోతూ ఉంటారు. ఆర్టీసీ యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉంటాయి. తగినంత మాత్రమే డ్రైవర్ మీద పెడతారు కానీ బస్సులో ఉన్న 60 మంది ఎక్కడైనా పెట్టారా? పెడతారా? అది కూడా మీ కూటమి ప్రభుత్వంలో ఏమైనా అమలు చేస్తారేమో చూడాలి. పోతే నాడు నేడు కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు స్కూళ్ళన్నీ బాగు చేస్తే ఇంతవరకు ఆ స్కూళ్ళ మీద అమౌంట్ డబ్బులు ఇచ్చింది లేదు, చేసి అభివృద్ధి చేసింది లేదు. వెంటనే వాటి మీద అభివృద్ధి పెట్టి పిల్లలకు కూడా చదువు నేర్పించాలని స్కూళ్ళని బాగు చేయాలని కోరుకుంటున్నాం. పోతే గ్యాస్ సిలిండర్లు కూడా 3 బండలు ఇస్తామని చెప్పారు సంవత్సరానికి. ఒక్క బండ ఇచ్చారు. ఆ బండ కూడా కొంతమందికి డబ్బులు వచ్చాయి, కొంతమంది డబ్బులు రావాలి. తర్వాత స్కూళ్ళు, తర్వాత అమ్మఒడి కూడా కొంతమందికే వచ్చాయి, ఇంకా చాలామందికి రాలా. దాని విధి విధానాలు కూడా ప్రకటించి అందరం కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత అందుకని వెంటనే ఈ ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి అంటే మీకేమి కూడా జనాలు జగన్మోహన్ రెడ్డి కూడా రాకపోవచ్చు, కానీ మీరు చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి తండోపతండాలుగా వస్తుంటారు. దాన్ని మీరు అదుపు చేయాలంటే కష్టం. మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని మేము సభామూలంగా తెలియజేస్తున్నాం.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.